ఈ రోజుల్లో వెన్నునొప్పి అన్నది మనం సర్వసాధారణంగా చూస్తున్నాం. కానీ ఈ వెన్నునొప్పి అన్నది మామూలు వెన్నునొప్ప లేకపోతే ఈ వెన్నునొప్పి ఎంత తీవ్రమైంది, ఎప్పుడు డాక్టర్ని కలవాలి అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, మీ వెన్నునొప్పి అన్నది తీవ్రంగా ఉండి రెస్ట్ తీసుకున్నా కూడా తగ్గకపోతే వెంటనే మీరు డాక్టర్ని కలవాలి. రెండవది, ఈ నడుము నొప్పి అన్నది వచ్చిన ప్రదేశంలోనే ఉంటుందా లేకపోతే కాళ్లకు రేడియేట్ అవుతుందా, దీనితో పాటు కాళ్ళు కానీ నడుము కానీ తిమ్మిరెక్కినట్లు ఉండటం, షాక్ కొట్టినట్లు ఉండటం ఇలాగ అనిపించినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు డాక్టర్ని కలవాలి. మూడవది, వెన్నునొప్పితో బరువు తగ్గటం కానీ లేదా జ్వరం, యూరిన్, మోషన్ కంట్రోల్ తప్పటం కానీ, నడవటంలో ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎమర్జెన్సీగా డాక్టర్ని కలవాలి. నాలుగవది, మీకు క్యాన్సర్ కానీ ఆస్టియోపోరోసిస్ లేదా నడుముకి ఏదన్నా బలంగా దెబ్బ తగిలినప్పుడు వెంటనే డాక్టర్ని కలవాలి. చాలా వరకు నడుము నొప్పి అనేది రెస్ట్ తీసుకున్నప్పుడు లేదా 3 నుంచి 5 రోజుల్లో తగ్గిపోతుంది. కానీ నేను ఇంతకు ముందు చెప్పిన డేంజర్ సైన్స్ లో ఎలాంటి డేంజర్ సైన్స్ అయినా ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. Thank you for watching.